నమస్కారం, సుమన్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం అంతా ఉన్నారు హస్త సాముద్రికం, జ్యోతిష్యం, వాస్తు, మంత్ర యంత్రం, నవరత్న మూలిక, రుద్రాక్ష శాస్త్ర అన్వేషకులు శ్రీ సాయి దత్తానంద గురువు గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, చాలా మందికి ఐశ్వర్యం కావాలి, అందరికీ కావాలి ఈ రోజుల్లో. కానీ కారణాలు ఏవైనా చాలా మంది దగ్గర డబ్బు ఉండట్లేదు, విపరీతమైన ఇబ్బందుల్లో ఉంటున్నారు, అప్పుల పాలై ఉంటున్నారు. సో ఇలాంటప్పుడు ఎప్పుడు కూడా ఇంట్లో లక్ష్మి ఉండాలి, ఐశ్వర్యం ఉండాలంటే ఏం చేయాలి?
ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం క్లం గం గణేశాయ నే నమః. వర వర వరద సర్వజన మోశమాన స్వ శమాన స్వ శమాన స్వ. ఓం గురుదేవ దత్త దత్త దత్త. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం క్లం గం గణేశాయ నే నమః. వర వర వరద సర్వజన మోశమాన స్వ శమాన స్వ శమాన స్వ. ఓం గురుదేవ దత్త దత్త దత్త. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం ద్రాం దత్తాత్రేయాయ నే నమః. ఓం అకర్షయామి అకర్షయామి అకర్షయామి. ఓం క్రీం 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 క్రీం. ఓం భద్రకాళి ఇంద్రకాళి భద్రకాళి దేహి పరమేశ్వరి ఓం శాంభవి అకర్షయామి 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 అకర్షయామి. ఓం చక్ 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 జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ అకర్షయామి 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 అకర్షయామి. ఓం గురుదేవ దత్త దత్త. ఓం గురుర్బ్రహ్మం గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త దత్త. చాలా మంచి ప్రశ్న తల్లి. ఇది ధనం మూలం ఇదం జగత్తు. అంటే ధనం లేనికుండా ఏ పని చేయలేని పరిస్థితి ఈ లౌకిక ప్రపంచంలో, ఈ కలియుగంలో. ఒకప్పుడు అంటే పూర్వకాలంలో ధనం లేకున్నా ధనం గురించి వాళ్ళు ఏం చేసేవాళ్ళు, ఒక వస్తువు ఇచ్చేవాళ్ళు. మీరు బియ్యం కావాలి నాకు, నేను మీకు చింతపండు ఇచ్చేది. అయితే ఒక వస్తువును మార్పిడి, ఇప్పుడు విదేశాలకు మన డబ్బు పనికిరాదు. మనం ఏదో ఐటెం పంపిస్తే వాళ్ళు ఐటెం పంపిస్తారు. అదే ప్రకారంగా విలేజ్లలో ఒక మార్పిడి సిస్టమ్ ఉండేది. తర్వాత రాను రాను రాజులు వచ్చిండ్రు. రాజులు వచ్చేసిన తర్వాత కొన్ని నాణ్యాలు తయారు చేసే వాళ్ళు, రాగివి, ఇత్తడివి, లెదర్వి. తుగ్లక్ కాలంలో అయితే లెదర్ చేసిండు ఆయన. అయితే ఆ విధంగా చిన్న చిన్న కరెన్సీ స్టార్ట్ అయింది. అయితే ఈ ప్రపంచంలో ఇప్పుడున్న నవీన ప్రపంచంలో ఇప్పుడు జరిగేది ఏదైతుందో ధనం మూలం ఇదం జగత్తు. ఎంత బీదవానికైనా డబ్బు అవసరం, ఎంత హైలైట్గా ఉండి కోటీశ్వరుడైనా మళ్ళీ ధనం అవసరం ఆయనకి. మధ్య రకం కుటుంబీకులు చాలా బాధపడుతున్నారు. అయితే లేనివాడు, మరీ లేనివాడు ఒక పూటకు చేసుకొని ఉంటాడు కదా, ఏది కూలి చేసుకుంటాడు, వస్తాడు, ఆ పూటకు వండుకుంటాడు, తింటాడు, పడుకుంటాడు. ఉన్నవాడు వాడు తినలేడు, లగ్జరీగా తిరుగుతుంటాడు, కానీ ఇదే తినలేడు, 12 రోగాలు ఉంటాయి. ఆయనకి ధనం అవసరం లేదు. ఇక్కడ బీదవానికి అవసరం లేదు, అక్కడ హై లెవెల్ ఉన్నవానికి అవసరం లేదు, కింది లెవెల్ ఏకి అవసరం లేదు, జడ్డుకు అవసరం లేదు, మళ్ళీ మధ్యన ఉన్న ఏబిసిడీలకే అవసరం ఉంటుంది. అయితే ఈ ఏబిసిడీలు మధ్య రకం కుటుంబాలే నలిగిపోతున్నాయి ఈ డబ్బు విషయంలో. అప్పుడు దీని గురించి ఏం చేస్తారంటే ఏదో వ్యాపారం చేయాలని, భార్య కూడా నేనేదో వ్యాపారం చేయాలని తలపెట్టి వాళ్ళకు వ్యాపారాలలో లాస్ వస్తుంది. ఎందుకు వస్తుంది? మన మనిషి అనేది ఒక డబ్బు గురించి, బుధుడు అనేది ఒక గ్రహం ఉన్నది. బుధగ్రహం అనేది గ్రీన్ కలర్లో ఉంటుంది. అయితే ఈ గ్రీన్ సంకేతం ఏంటంటే డబ్బునిస్తుంది. అయితే దానికి సంబంధించిన కాస్మిక్ పవర్స్ వస్తువులు కొన్ని ఉన్నాయి. అయితే ఇది ఈ వస్తువులన్నీ బయటికి ఎట్లా వచ్చినాయి అంటే సముద్రం నుంచి బయటకు వచ్చినాయి. ఎట్లా వచ్చినాయి ఇవి? మామూలుగా ఈ సముద్రం, పాల సముద్రం చిలికిరు కదా, మేరు పర్వతాన్ని, నేను మందరవ పర్వతాన్ని దాంట్లో పెట్టేసి సముద్రంలో వేసి చిలికినప్పుడు దాని లోపటి నుంచి ఈ దక్షిణావృతాలని, మన ఈ పసుపు గవ్వలని, ఇలాంటివన్నీ బయటకు వచ్చినాయి. అయితే ఈ గోమతి చక్రాలని, అయితే ఇవన్నీ బయటకు వచ్చినాయి. అయితే ఇది దేని వెంబడి బయటకు వచ్చినాయి? కామధేను వెంబడి రాలేదు, కల్పవృక్షం వెంబడి రాలేదు, లక్ష్మి వెంబడి బయటకు వచ్చింది. లక్ష్మి కూడా అందుకెళ్ళే వచ్చింది పాలసముద్రం నుంచి. అయితే దీనికి ఆ ఎఫెక్ట్ ఉంటుంది, cosmic power, Lakshmi cosmic power అనేది ఆమెతో పాటు వచ్చిన ఐటమ్స్కు ఉంటుంది. అయితే ఆ ఐటమ్స్ మనం ఇంట్లో బాధలు వచ్చినప్పుడు, అప్పులైనప్పుడు మనం ఏం చేస్తాం? దేవుని నమ్మం. నాకు అన్ని అప్పులు అయిపోయినాయి, ఏ దేవుడు ఏం చేయలేడు, నేను సావడానికే సిద్ధమైపోతున్నా అంటే దేవుళ్ళు ఏం చేస్తాం? అట్లా కాదు. మీరు ఎప్పుడైతే కష్టాలు వస్తాయో ఇంట్లో కొన్ని కాస్మిక్ పవర్స్ వస్తువులు చేసుకోండి. నాకు అప్పులు అయిపోయినాయి, నేను బాధలు ఉన్నాను తాగుకుంటూ కూర్చుంటే అప్పులు తెగాయి, ఇంకా ఎక్కువ అవుతాయి, రోగాలు అవుతాయి, తాగిన వద్దుగా లంగ్స్ పాడవుతాయి, లోపల లివర్ పాడవుతుంది, హాస్పిటల్ అవుతాయి, ఇంకా 2 లక్షలు అప్పులు అవుతాయి. అది వద్దు. మీ భార్యను సద్వినయంతో ఆమెను మంచిగా చూసుకొని, మీరిద్దరు భార్యాభర్తలు మాట్లాడుకొని ఇంట్లో కొన్ని కాస్మిక్ పవర్ ఉన్న వస్తువులు పెట్టుకొని, నీకు వీలు కాలేదు, మగవాళ్ళకు వీలు కాలేదు, భార్యతో చేయించండి. పూజ డైలీ చేయాలని ఏం లేదు, కొన్ని వస్తువులు మన ఇంట్లో ఉంటేనే ఒక పవర్ జనరేట్ అవుతుంది. మీరు నమ్ముని నమ్మకపోండి, నేను మా డిఫెన్స్లో పనిచేసింది. నేను అయితే డిఫెన్స్లో పనిచేసినప్పుడు ఒక సోఫా సెట్ కొన్నాను నేను సెకండ్ హ్యాండ్. మాకు జీతాలు తక్కువ, అయితే మేము కొత్తది పోయి సోఫా సెట్లు ఆ గవర్నమెంట్ క్వార్టర్స్లో వేయలేము, ఏదో తీసుకున్నాం, ఇంకోటి కాల్ చేసిపోతుంటే వేసిన వాడు ట్రాన్స్ఫర్ అయిపోతుంటే. అయితే దాని హిస్టరీ తర్వాత తీసి నేను అది వేసుకున్న నుంచి మేము మొత్తం 92లో కొన్ని కోట్ల రూపాయలు లాస్ అయిపోయింది నాకు.
గోల్డ్ షోరూమ్లే పోయినాయి. అయితే దీంట్లో ఏంది, ఏదో వస్తువు మనకు కొడుతుంది, మన ఇంటికి లోపలికి వచ్చింది, వచ్చి నుంచి ఇట్లా అవుతుందని ఆ సోఫా గురించి ఇది హిస్టరీ తీసింది నేను. ఎట్లా తీసినా అమ్మిన వాళ్ళని అడగలే, అంతకుముందు కూడా వాళ్ళు పాతదే కొన్నారు, వాళ్ళని అడిగిన. ఇది ఉండంగా ఏంటంటే మాకు మంచిగా అనిపించలేదు గురువుగారు, ఈ స్వామి అందరు నన్ను బాబా అందరు. అయితే స్వామి ఇది మాకు అనిపించలేదు, మా పిల్లోడు యాక్సిడెంట్ అయి చనిపోయాడు, మా పిల్లకు విడాకులు అయినాయి, మా ఇంట్లో ఆర్థిక సమస్యతోటి కొన్ని కోట్ల రూపాయలు లాస్ అయిపోయినాము అని వాళ్ళు చెప్పారు. తర్వాత మళ్ళీ వీళ్ళ హిస్టరీ తీసిన, వీళ్ళ హిస్టరీ నాకు బాగా క్లోజ్, వాళ్ళు తీయాల్సిన అవసరం లేదు. వాళ్ళ పిల్లోడు చనిపోయిండు, వాళ్ళ అక్కడ ఏదో ప్రాపర్టీ ఉంటే అది కూడా లాస్ అయ్యి వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది, డబ్బు అంతా ఇదైపోయి వాళ్ళు లాస్ట్కి వస్తే సైంటిస్ట్ ఆయన వాళ్ళ భార్య ట్యూషన్ చెప్తున్నది ఇంట్లో, ఆ పరిస్థితికి వచ్చారు. అయితే కొన్ని వస్తువులల్లా అట్లాంటి పడని ఉంటాయి. మనం కొనుక్కున్నప్పుడు కర్ర అయినా సరే ఆ కర్ర లోపల ఏం గుణం ఉందో అది ఏం కర్ర ఆయన టేకే అంటున్నారు, కాకపోతే ఆ కర్ర లోపల ఉన్న గుణం అది అట్లా అసంటిది జరుగుతుంది. కాబట్టి మనం కొన్ని కాస్మిక్ పవర్స్ ఉన్నాయి. ఇప్పుడు కల్పవృక్షం అనేది ఉంది నా దగ్గర. ఈ కల్పవృక్షం ఏంటంటే జేడ్స్, ఇది ప్లాస్టిక్ కాదు, ఇది ఈ జేడ్స్ తోటి తయారైంది ఈ కల్పవృక్షం. ఇది మన ఇంట్లో పెట్టుకున్నాం అనుకో బుడ్డు సంకేతము, లేదనుకుంటే ఆఫీసులలో మన టేబుల్ మీద పెట్టుకున్నాం అనుకో డబ్బు వస్తుంది, వ్యాపారం అవుతుంది. గ్రీన్ లోపల అటువంటి శక్తి ఉన్నది. అయితే మీరు టేబుల్ మీద కూడా మన గ్లాస్ వేయకుండా గ్రీన్ కలర్ బండ వేయించుకోండి. వేయించుకున్నట్టయితే మీకు గ్రీన్ శక్తి అవుతుంది. గ్రీన్ లోపల ఏముందంటే మేధాశక్తి కూడా పెంచుతుంది, ప్రశాంతత పెంచుతుంది. పిచ్చి లేచిన వాళ్ళకు కూడా గ్రీన్ బాటిల్లో వాటర్ తాపిస్తే కొంతవరకు నయమవుతుంది. గ్రీన్ పిల్లో, గ్రీన్ మ్యాట్ అన్ని పిల్లలకు కూడా చదువుల గురించి కూడా అట్లా వాడాలి. అయితే ఈ గ్రీన్ లోపల డబ్బుని అట్రాక్ట్ చేసే శక్తి ఉంది. ఇప్పుడు గ్రీన్ మాల ఉంటుంది, ఈ మరకత మాల అంటారు దీన్ని. ఇది కూడా వేసుకుంటే మనకి ఇంత లావు కాదు, సన్నవి కూడా ఉంటాయి మన దగ్గర. అయితే ఇది ఏంటంటే ఇది కూడా డబ్బుకు సంబంధించిన మాల. అయితే ఇది మనం బుధవారం నాడు వేసుకోవాలి, బుధవారం రోజు ధరించాలి దీన్ని. ఈ మాలను ఎవరైనా లేడీస్ ధరించవచ్చు.
ఎవరైనా ధరించవచ్చా గురువుగారు? కొంతమందికి పడదు కదా.
అది అయితే ఈ రాహు కేతు గోమేధికం వైడూర్యం అందరు వాడకూడదు, నీలం కూడా అందరు వాడదు. అయితే నీలానికి నేను ఒక రీసెర్చ్ చేసిన ఏంటంటే నీలము పుష్యరాగం రెండు ఉంగరాలు పెట్టుకుంటే మాత్రం 100% సక్సెస్. ఒక నీలం పెట్టుకున్నా సక్సెస్ ఉండదు, ఒక పుష్యరాగం పెట్టుకున్నా సక్సెస్ ఉండదు. నేను రెండు కాంబినేషన్లు ఇస్తుంటా ఎవరికైనా, నీకు నేను కూడా రెండు పెట్టుకున్నా. అయితే అవి రెండు స్టోన్స్ ఎప్పుడైతే ఉంటాయో కాస్మిక్ పవర్ అనేది వస్తుంది. ఎట్లా అంటే బ్లూ అండ్ ఎల్లో రెండు కలర్స్ కొంచెం మిక్స్ చేసి చూడండి, గ్రీన్ వస్తుంది దాని లోపల. అందుకని చెప్పేసి బుద్ధుకు సంబంధించిన డబ్బు వస్తుంది కాబట్టి ఈ నీలం పుష్యరాగం పెట్టండి. ఒక పుష్యరాగం పెట్టినా పని చేయదు, ఒక నీలం పెట్టినా పని చేయదు. పుష్యరాగం పెట్టుకుంటే అది ఎఫెక్ట్ ఇవ్వకుండా వచ్చు, కానీ దుష్ఫలితాలు ఇయ్యదు. నీలము అందరికి పడదు, కొందరికి పడవచ్చు, కొందరికి దుష్ఫలితాలు కూడా ఇస్తుంటుంది. కాబట్టి రెండు పెట్టాలి. చూపుడు ఎలుకోమని పుష్యరాగం, ఇది సెంట్రల్ ఇరుకోమో నీలం పెట్టాలి. ధనం గురించి ఏదైతుందో ఇలాంటి వస్తువులు వాడాలి. ఇప్పుడు ఇది ఉన్నది నా దగ్గర, ఇది మరకత గణపతి. మరకతం అంటే మన పచ్చ అన్నమాట. ఈ పచ్చతోటి ఇది రియల్ పచ్చ, జేడు కూడా అంటారు దీన్ని. ఈ పచ్చ గణపతిని మనం ఇంట్లో పెట్టుకున్నట్టయితే డబ్బు అట్రాక్ట్ చేస్తుంది. అయితే ఇంకోటి ఏంటంటే దీంట్లో శ్రీయంత్రం అని ఉంటుంది. శ్రీయంత్రం మేరు. ఈ శ్రీయంత్రం మేరు ఎట్లా ఉత్పన్నమైందంటే ఇది దీని లోపల అన్ని త్రికోణాలు ఉంటాయి. ఈజిప్ట్లో పిరమిడ్స్ అని ఉంటాయి. పిరమిడ్స్ అంటే ఇట్లుంటాయి. ఈ పిరమిడ్స్ ఏదైతే ఉందో విశ్వకర్మ మన ఇండియన్ అయితే పోయి అక్కడ దాన్ని నిర్మాణం చేసిండు ఈజిప్ట్లో. అయితే ఈ ఈజిప్ట్లో ఈ పిరమిడ్ ఏమో ఒకటే ఉంది కోణం, దీంట్లో ఇలాంటి కోణాలు ఒక 54 కోణాలు ఉంటాయి దీని లోపల. అయితే ఇది చాలా పవర్ఫుల్. అందులో మేము ఇది ఏం చేస్తారంటే ట్రిక్ తోటి దీనికి బుధునికి సంకేతమైంది డబ్బు గురించి పెట్టుకుంటారు కాబట్టి దీన్ని గ్రీన్ స్టోన్ తోటే చేపిస్తారు, ఒరిజినల్ జేడు. ఇంకోటి గోమతి చక్రాలు వాడుకోమని చెప్తారు, ప్రతి ఒక్క టీవీలో స్వాములు మోగిస్తున్నారు. అయితే శ్రీయంత్రం పెట్టుకోమంటారు. అయితే శ్రీయంత్రం కూడా ఎందుకంటే ఈ శ్రీయంత్రంలో డబ్బు ఇస్తుంటారు. సిరి మీన్స్ ధనం, యంత్రం అంటే మిషన్, డబ్బునిచ్చే మిషన్. ఈ డబ్బునిచ్చే ఈ మిషన్ మనకు అందరికీ అవసరమే కదా, బీద వాళ్ళకు అవసరమే, బ్రాహ్మణ్స్కు అవసరమే, నాన్ బ్రాహ్మణ్స్కు అందరికీ అవసరమే. కాబట్టి నాన్ బ్రాహ్మణ్స్ పెట్టకూడదు, శూద్రులు పెట్టకూడదు, మాంసం తెచ్చు తప్పది, అందరు పెట్టుకోవచ్చు, దీనికి ఏం లేదు, దోషం లేదు. స్త్రీలు మాత్రము వాళ్ళు బహిష్టు ఉండేటప్పుడు దూరం నెలున్నప్పుడు ఒక 5 రోజుల ముందు 5 రోజుల తర్వాత కూడా వాళ్ళు యొక్క దేవుడి మందిరాలకు పోవద్దు, దీన్ని టచ్ చేయకూడదు. అయితే ఇది ఏంటంటే దీని లోపల గోమతి చక్రాలు ప్లస్ మేరుగు ప్లస్ ఈ పంచ లోహాలతోటి కూడుకున్న పౌడర్, ఇవన్నీ వేసి నేను ట్రిక్ తోటి చేయించిన.
ఓకే, అది దేవుడి గదిలో పెట్టాలా?
దేవుడి గదిలో పెట్టుకోవాలి, లేదా ఆఫీస్లో కూడా పెట్టుకోవచ్చు. అయితే ఇలాంటి స్టోన్స్ అన్నీ ఇవి ఏంటంటే డబ్బుకు సంకేతం, డబ్బులు ఇస్తుంటాయి అన్నమాట.
సో ఇలాంటివన్నీ పెట్టుకుంటే లక్ష్మి అంటే అట్రాక్ట్ అవుతూ ఉంటుంది, లక్ష్మి కటాక్షం
అవుతుంది, లక్ష్మీ కటాక్షం వస్తుంది, స్థిర లక్ష్మి ఉంటుంది మన ఇంటి లోపల.
ఓకే.
అయితే రోజు కొంచెం డబ్బులు ఏమైనా మిగిలిన చిల్లర ఉందనుకోండి, ఓ డబ్బా పెట్టండి, దాని లోపల వేస్తుండండి, డబ్బు వస్తుంది. డబ్బును అట్రాక్ట్ చేస్తుంది. ఇప్పుడు చేప పెద్ద చేపను పట్టాలంటే చిన్న చేప ఒకటి గాలానికి చేయాలి. అట్లనే మన ఇంటి ఎప్పుడు చిల్లర డబ్బులన్నా ఒక డబ్బాలో వేసి పెడితే డబ్బు అట్రాక్ట్ అవుతుంటుంది. డబ్బు గురించి ఏంటంటే నిల్ బ్యాలెన్స్ లేకుండా ఖర్చు పెట్టకూడదు ఎప్పుడు. అయితే డబ్బుకు లోటు ఉన్నప్పుడు, ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇలాంటి కాస్మిక్ పవర్స్ వస్తువులు పెట్టుకోవాలి. 4 క్షేత్రాలు తిరిగి రావాలి. క్షేత్రమాత్యం అనేది ఏంటంటే అక్కడ శనిని తొలగించే శక్తి ఉంటుంది, ఒక మైండ్ పీస్ఫుల్ చేసే శక్తి ఉంటుంది. క్షేత్రాన్ని పోయి దర్శించుకోవడం రాదు, అక్కడ పడుకోవాలి, అక్కడ ఉన్న పవర్ మనకు అట్రాక్ట్ కావాలి. కాబట్టి మనకు ఈ ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు ఇంటి లోపల ఇలాంటి వస్తువులు పెట్టుకోవాలి, క్షేత్రాలు దర్శించుకోవాలి. జై గురుదత్త.
ఓకే, చాలా చక్కగా మంచి సూచనలు అందించారు గురుగారు. Thank you so much. నమస్కారం.
నమస్కారం.
సో చూసారు కదండి, నిజంగా కూడా లక్ష్మీ కటాక్షం ఉండాలి అంటే చాలామంది చెప్తూ ఉంటారు కదా, ఇలాంటివి ఇలాంటివి పెట్టాలని. ఇప్పుడు లైవ్లోనే మనం చూసాం అన్నీ కూడా. సో వాటిని కనుక ఇంట్లో పెట్టుకున్నట్లయితే అమ్మవారు అంటే లక్ష్మీదేవి ఐశ్వర్యం మనకి ఇంట్లోకి ఎప్పుడు కూడా అట్రాక్ట్ అవుతూ మన ఇల్లు ఎప్పుడు ఐశ్వర్యంతో ఉంటుంది అని గురువు గారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. మరి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.